Supreme leader Ayatollah Ali Khamenei ఫోటోలను తగలబెట్టి ఆ మంటల్లో ఇరాన్ మహిళలు సిగరెట్లు వెలిగిస్తున్నట్లు దృశ్యాలు గ్లోబ్ అంతటా వైరల్.
ఓకే ప్రేక్షకులారా, ఈ వీడియో చూడండి. ఇందులో ఒక అమ్మాయి ఆ అయతొల్లా ఖమేనీ ఫోటోకి అగ్గి తగిలిస్తూ ఉంది. జాగ్రత్తగా చూడండి. అగ్గి తగిలించి ఇరాన్లో జరుగుతూ ఉంది. ఇదిగో ఈయన ఉన్నాడు కదా, ఈయన పేరే అయతొల్లా ఖమేనీ. 1979లో ఈయన అధికారంలోకి వచ్చాడు. వచ్చిన వెంటనే ఇస్లాం విషయాల్ని ఇంప్లిమెంట్ చేయడం మొదలెట్టాడు. ఆ దేశం అంతకుముందు అది వెస్ట్రన్ కల్చర్ లాగా ఉండేది, చక్కగా హ్యాపీగా ఉండేవారు అందరూ. అయితే ఈయన ఏం చేశాడంటే దాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చేసి ఒక మతోన్మాదం దేశంగా మార్చాడు. ఒక మతాన్ని ఇది చేయడం స్టార్ట్ చేశాడు. హిజాబ్ మాత్రం ఆడవాళ్ళు వేసుకోవాలి అని ఈయన కొత్త కొత్త రూల్స్ పెట్టాడు, షరియత్ లాస్ పెట్టాడు, రెవల్యూషనరీ గార్డ్స్ అని తయారు చేసి వాళ్ళకి ఎక్కువ పవర్స్ ఇచ్చాడనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఆడవాళ్ళు ఎవరైనా హిజాబ్లు వేసుకోకపోతే వాళ్ళని తీసుకెళ్ళి చంపేసిన వరకు కూడా చేశారు. సో ఇలాగా ఇస్లామిక్ కంట్రీ అయిన తర్వాత వాళ్ళకి తిండి లేకుండా, ఉద్యోగాలు లేకుండా మొత్తం దేశం నాశనం అయిపోయింది 40 సంవత్సరాల్లో. ప్రతి దగ్గర కూడా ముల్లానే అధికారులుగా ఉంచాడు అతను. ఓ విధంగా చెప్పాలంటే ఖురాన్ని ఇంప్లిమెంట్ చేసేవాడు అనమాట. ఇవన్నీ కూడా అక్కడ ప్రజలకి ఏం లైక్ అవ్వలేదు. మంచి విప్లవం స్టార్ట్ అయింది, కొట్టుకుంటున్నారు ఫ్రీడమ్ కావాలి అని. అన్నిటికన్నా గొప్పది ఏంటంటే వాళ్ళకి మరి $1 రేటు 14 లక్షల వరకు వెళ్ళిపోయింది. తినడానికి తిండి కూడా దొరకట్లేదు. నిరసనకారులు చూడండి ఎలా నిరసన పోరాటం చేస్తూ ఉన్నారు, షాపులన్నీ మూసేసి పోరాటాలు చేస్తున్నారు. ఇది ఇస్లామిక్ రాజ్యానికి అంతమని కూడా అర్థమవుతుంది. అయతొల్లా ఖమేనీ పారిపోయినట్లు కూడా తెలుస్తూ ఉంది. తీవ్రమైన ఆర్థిక సంక్షోభం జరుగుతూ ఉంది. ఆడవాళ్ళు ఫ్రీడమ్ కోసం ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇస్లామిక్ దేశాలు ఎప్పుడు కూడా సరిగ్గా నిలబడలేకపోతే కారణం ఏంటంటే వాళ్ళందరూ ఇస్లామిక్ షరియత్ లాస్ని రెట్టింపు చేసి ఆడవాళ్ళని అంటే స్వేచ్ఛ లేకుండా చేయాలని ఉద్దేశం. అందుకే అయతొల్లా ఖమేనీకి వాళ్ళు ఈ రాజ్యం పడిపోయేటట్లు ఉంది ఇప్పుడు ప్రజెంట్లీ. అమెరికా ఏమన్నదంటే నిరసనకారులు కానీ ఏమైనా అలరపెట్టారంటే మేము మాత్రం వెనిజులాలో చేసినట్లు మీకు చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. దీన్ని బట్టి వాళ్ళు ఏమి 2500 మందిని అరెస్ట్ చేశారు, నిరసనకారుల్ని చంపేస్తున్నారు రెవల్యూషనరీ గార్డ్స్. కానీ దానికి ఇంకా నువ్వు ఎక్కువగా వ్యతిరేకత జరుగుతూ ఉంది. దీని రిజల్ట్ ఏముంటుందో చూడండి. నేను ఒకటే మాట చెప్తాను, మతోన్మాదం అయిన ఎప్పుడు కూడా దేశాన్ని పాడు చేస్తుంది అనేది.
ఇలాగా ఒక మతాన్ని కొమ్ము కాసే దేశాలన్నీ పాడైపోతాయి అనేది ఖచ్చితం. యూరోప్ దేశాలన్నీ కూడా అన్ని మతాలని ఈక్వల్ వాల్యూ ఇస్తారు కాబట్టి ఫ్రీడమ్, స్వేచ్ఛ దేశాల్లో ఉంటే వారు బాగా డెవలప్మెంట్ కూడా మనకు కనబడుతున్నవి. అవన్నీ డెవలప్డ్ కంట్రీస్గా మారిపోతున్నవి. సో ఇలాగా ఇదొక గుణపాఠం మనకు అర్థమవుతుంది. మరి అక్కడ ప్రజల్ని తూటాలతోని ప్రజల్ని ఆపాలని గవర్నమెంట్ ట్రై చేస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒక చరిత్రాత్మకమైన విషయాలని మనం తెలుసు. పాత టైప్ గవర్నమెంట్ రావాలంటే అక్కడ ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. అలాగే జరిగితే మాత్రము అయతొల్లా ఖమేనీకి ఇది అంతం. ఇరాన్ దేశం సంపూర్ణంగా నాశనం అయినట్లే. ఇక మీదట కేవలము ఇక్కడ ప్రజలు కేవలము స్వేచ్ఛ కోరుకుంటున్నారు. ఈయన అయతొల్లా ఖమేనీ 40 సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నారు, 1979 నుండి. ఇంకొకరిని గద్దె దించేసి వాళ్ళు అమెరికాతో కలిసి ఉన్నారని వాని మీద దోషారోపణ చేసి అప్పుడు ప్రజలు ఈయనకి సపోర్ట్ చేశారు. ఇప్పుడు ప్రజలు వద్దంటున్నారు. ఎందుకంటే కాలం మారింది, మనుషులకి ఈయనంటే ఇష్టం లేదు. ప్రజలు స్వేచ్ఛ కోరుకుంటున్నారు, ఆడవాళ్ళు స్వేచ్ఛ కోరుకుంటున్నారు. మరి మీరేమంటారు చెప్పండి. ఇప్పుడు అయతొల్లా ఖమేనీకి సపోర్ట్ చేస్తారా లేదా ప్రజలు సపోర్ట్ చేస్తారా? మీ కమెంట్ ద్వారా.